ఓం శ్రీ మాత్రే నమః. ఈ Makara rashi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. అది ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేటువంటిది చాలా చాలా అవసరము. కొన్ని సందర్భాల్లో ఈ మాసంలో స్కిడ్ అవ్వటం కానీ లేదా ఏదో రూపేణ కొంచెం కింద పడి దెబ్బలు తగుల్చుకోవటము అలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రెమెడీస్ అనేవి కొన్ని తెలియజేయడం జరుగుతుంది. అది పాటించటం చాలా చాలా మంచిది. ఆర్థికంగా చాలా బాగుంటుంది, కానీ ఆరోగ్య విషయము అనేటువంటిదే కొంచెం శ్రద్ధ వహించటము అనేది చాలా చాలా అవసరము వీరికి. మరి దీన్ని ఓవర్కమ్ చేసుకోవటం ఎలా అన్నప్పుడు ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రాన్ని పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే నవగ్రహ స్తోత్రము అనేటువంటిది కూడా ప్రతిరోజు పఠించటం అవసరము. అందులో కుజగ్రహ స్తోత్రము అనేటువంటిది కూడా తప్పనిసరిగా ప్రతిరోజు 7 సార్లు చదవటము అనేటువంటిది ఈ రాశి వారికి అవసరము. నవగ్రహ స్తోత్రము అనంటే ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా కనీసం 9 సార్లైనా సరే పఠించడం చాలా చాలా మంచిది. అలాగే కుజగ్రహ స్తోత్రము అనేటువంటిది కూడా ప్రతిరోజు 7 సార్లు పఠించటం అనేది వీరికి చాలా చాలా అవసరము. అది ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. అది ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని ఒక 7 సార్లు పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అంటే నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి, వాటికి పాలతో అభిషేకము అనేది చేసి రావడము వలన మరి ఏవైనా సరే చిన్న చిన్న చిన్నవి ఆటంకాలు లేదా ఏవైనా సరే వాటిని అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీస్ అనేది చాలా యోగదాయకంగా ఉపయోగకరంగా ఉంటాయి. విదేశంలో ఉన్నటువంటి వారు కూడా వాస్తవంగా ఉద్యోగపరంగా ఆర్థికపరంగా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆర్థికంగా కూడా ఎలాంటి సమస్య అనేది ఉండదు. ఉద్యోగపరంగా కూడా సమస్య అనేటువంటిది ఎప్పుడు కూడా ఉండదు. ఆరోగ్య విషయంలో మాత్రమే ఈ రాశి వారు స్పెసిఫిక్గా ఈ మాసం మొత్తం కూడా కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. ప్రతిరోజు కూడా దైవ దర్శనము అనేది చేసుకుని రావడం వలన శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.